అవసరం ఉండే వాళ్ళు తీయకుండా ఎవరికంటే వాళ్ళు తీసేస్తారు. అట్లా కూడా ఎవరికైతే లబ్ధి పొందాలో వాళ్ళకి
అంటే ఏమంటారు, ఏది ముద్ర పడలేదు అంటారు.
అదే ఏదో ఒక సాకు.
రేషన్ కార్డుకి పేరు వేయించలేదు.
ఇట్లా పెట్టుకునే ఉండాలి.
ఎప్పుడు ఇట్లా కూర్చో, ఇట్లా పెట్టుకుని ఉండాలి.
అంటే ఒక మనిషి ఇద్దరు మనుషులు ఉండిపోవాలి కూడా, ఒకరిద్దరు ఉండాల్సిందే కూడా.
యూరిన్ ఇంకో పిల్లోడు హెల్పింగ్ ఉండాల్సిందే.
అదే ఈరోజు ఉల్లిపాయలు వచ్చింది పని మళ్ళా హాస్పిటల్లో పోయేసి వచ్చినాను.
హాస్పిటల్లో తీసుకున్నాడు.
పేరెంట్స్ ఇది తీసుకుని కూడా ఇస్తారు కదా పెన్షన్.
ఉన్నాను.
లేదు ఉంది ఉంది.
కూర్చొని కూర్చోబెట్టి
ఆ స్నాప్ సపరేట్ సింగిల్ గా తీసుకో మోహన.
ఈ 5 ఇయర్స్ ఎవరు నుంచి ఇంకా
అసలు కాంటాక్ట్ కూడా కావాలా?
అయినారు, అందరూ వచ్చి అయినారు.
వచ్చి మాట్లాడతారు అంతే.
మాట్లాడతారు, పోతున్నారు అంతే.
మళ్ళీ వచ్చి
బిడ్డ ఎవరు రాలేదమ్మా.
కాళహస్తిలో వచ్చి మనుషులు చేసి పోయినాము.
లేదు లేదు.
పోతే పోస్ట్ ఆఫీస్ లో ఒక రోజంతా ఉన్నాము. ఈ అబ్బాయికి వస్తే ఇక్కడ పడలేదు.
కాళహస్తికి పిలిపించి కూడా ఏం చేయాలి ఆయన?
వేలు ముద్ర పడిందంటారంట, కానీ ఇప్పుడు ఇక్కడ పడలేదంటారంట.
చేయించినాడు పోస్ట్ ఆఫీస్ లో.
ముద్ర పడినా పడకపోయినా ప్రభుత్వం వాళ్ళు ఏమైనా చేయొచ్చు, వాళ్ళ చేతిలోనే ఉంది.
వచ్చిందా? చెయ్యాలా
అనుకుంటే ఏమైనా చేసి ఉండొచ్చు.
పోయి వచ్చినాము, మటన్ పోయించినాము.
అంటే ఏం ప్రయోజనం లేదు, పోయినా కానీ ఏం ప్రయోజనం లేదు.
ఏం చేసేదిరా
ఏం పేరు?
శివసాయి.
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 నా పేరు చిరంజీవి ఫ్యాన్స్ అనేసి పక్కా మాస్టర్ అని పిలుస్తారు ఈ ఊర్లో. మొత్తం మాస్టర్ అంటేనే తెలుస్తుంది అది.
ఏ ఊరు ఏం అల్పలే.
మీరంతా సపోర్ట్ చేస్తారు కదా మేడం.
నేను చిరంజీవికి అన్నిటికీ సపోర్ట్ చేస్తాను. అడుక్కోవాలి,
మేము తోచిన సాయం చేస్తామ్మా. ఈ 3 నెలలు భరించండి, సరేనా? 3 నెలల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మా చేతిలో ఉంటది ఏం చేయాలన్నా. ఇప్పుడు మేము ఖచ్చితంగా తోచిన సాయం చేస్తాం. ఏమి గోవర్ధన్, సరేనా? ఇది నాకు డీటెయిల్స్ అన్ని కూడా పంపిస్తాడు, సరేనా? సరే అమ్మా, వెళ్ళొస్తాను.
అడుక్కోవాలండి రోజు నువ్వు పేరే మాస్టర్ ఎన్ని ఉన్నాయి నా చిరంజీవి ఫోటోలతో కూడా నా ఇల్లు అత్తయ్య ఫోటోలు
బాయ్ నాన్న, బాయ్ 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 బాయ్.
వచ్చింది అప్పుడు
శివసాయి,
దగ్గరే ఆరోగ్య
పెట్టేసుకున్నాడు.
ఏం పేరు? శివసాయి కదా?
నాకు కూడా చిరంజీవి
శివసాయి, బాయ్ బాయ్. చంపులు చేసుకుంటా వీడిని చూసుకుంటా అన్నారు.
అవ్వలేదు. రాజు పని చేసుకుంటా ఏదో 700 800 వస్తుంది.
అదే అర్థమైంది. సరే నాన్న, బాయ్ బాయ్ బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
సరే అక్క, సరే.
మామూలుగా.